వైసీపీలో ముఖ్య నేత, తాజాగా ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్ ఒకప్పటి రైట్ హ్యాండ్ విజయసాయిరెడ్డి ఫోన్ పోయిందట. ఇప్పుడు ఈ వార్త రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. అప్పుడెప్పుడో అదేదో సినిమాలో చిత్రగుప్తుల వారు పుస్తకం ఆకాశంలో పారేసుకుని పోలీసుల దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్లు ఇప్పుడు కూడా ఫోన్ పోయిందంటూ సదరు సాయిరెడ్డి పిఏ వచ్చి తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడట. ఫోనే కదా, ఒకటి పోతే సాయిరెడ్డి వంద కొనుక్కోగలడు కదా అనుకుంటున్నారా? నిజమే. అయితే ఇప్పుడు సదరు ఏటూ గారు లిక్కర్ స్కామ్ లో బోలెడు బొక్కలతో అడ్డంగా దొరికిపోయిన వేళ ఇలా ఫోన్ మిస్సింగ్ డ్రామా ఏంటా అనేది విపక్షాల డౌట్. పోయిన ఫోన్లో శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డిల లావాదేవీలు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆమ్యామ్యాలు, ఇతర నిగూఢ అంశాలు దాగున్నాయనే అనుమానం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పాటు విశాఖ రిషికొండ వాటాల సమాచారం కూడా విజయసాయిరెడ్డి ఫోన్లోనే ఉందని కొందరు అంటున్నారు. మరికొందరైతే శరత్ చంద్రారెడ్డి అరెస్టు తర్వాత ఫోన్ పోయిందని విజయసాయి చెబుతున్నారని, నిజంగానే పోయిందా లేక జగన్మోహన్ రెడ్డి లాక్కున్నారా అంటూ సెటైర్లు వేశారు. అది తాడేపల్లిలో కంప్లైంట్ ఇవ్వడమేంటో, పోలీసులు ఐఫోన్ ను ట్రేస్ చేయలేకపోవడమేంటో లోగుట్టు పెరుమాళ్లకి ఎరుక. విజయసాయి ఐఫోన్ పోవడమేంటో.